టైగర్, కరీంనగర్ టైగర్ బండి సంజయ్ పోరాటమే స్ఫూర్తిగా ఇక్కడ కౌన్సిలర్ గా ఉన్నప్పుడు కానీ, ఎంపీగా ఉన్నప్పుడు కానీ, పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు కానీ telangana ప్రజల కోసం పోరాటం చేసినటువంటి వ్యక్తి బండి సంజయ్. ఖచ్చితంగా రానున్న రోజుల్లో ఈ telangana లో ప్రజల కోసం, ప్రత్యేకంగా కరీంనగర్ ప్రజల కోసము పోరాటం చేసే వ్యక్తి. నేను అడుగుతా ఉన్నాను కరీంనగర్ ఓటర్లను, కరీంనగర్ ప్రజలను, ముగ్గురు అభ్యర్థులను చూడండి, ముగ్గురు అభ్యర్థులను చూడండి. ప్రజల కోసం పోరాటం చేసిన వ్యక్తి ఎవరు? ఎవరు? కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎప్పుడైనా వచ్చాడా? టిఆర్ బిఆర్ఎస్ అభ్యర్థి ఎప్పుడైనా పోరాటం చేశాడా? అందుకే మీ అందరినీ కోరుతా ఉన్నాను, కరీంనగర్ జిల్లాలలో భారీ మెజార్టీతో బండి సంజయ్ కుమార్ గారిని గెలిపించి నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి నరేంద్ర మోడీ గారికి గిఫ్ట్ గా telangana ప్రజలందరూ కూడా, కరీంనగర్ ప్రజలందరూ కూడా బహుమతిగా నరేంద్ర మోడీ గారికి ఇవ్వాలని.